హలో హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మన ఛానల్లో ఏ రెసిపీ చేయబోతున్నాను అంటే నేను గెస్ చేయండి, వద్దులే నేనే చెప్తాను ఏంటి అనేది. సో ఈరోజు మన ఛానల్లో వచ్చేసి నేను సమ్మర్ స్పెషల్, అంటే ఇప్పుడిప్పుడే మనకు సమ్మర్ అనేది స్టార్ట్ అవుతుంది కదా. సో బయట మనకైతే మంచి పచ్చి మామిడికాయలు అయితే చాలా దొరుకుతున్నాయి. సో మా వారైతే నాకు అంటే తను వేరే వాళ్ళ ఊరు నుండి అయితే మామిడికాయలు తీసుకొచ్చాడు. సో వాటితోటి ఈరోజు నేను మామిడికాయ పులిహోర చేయబోతున్నాను. సో ఈ మామిడికాయ పులిహోర అనేది చాలా మందికి ఇష్టంగా తింటారు. నేను నా స్టైల్లో ఎలా చేస్తానో అలాగే కొత్తగా ట్రై చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. నాకైతే చిన్నప్పటి నుంచి మామిడికాయ పులిహోర అంటే చాలా ఇష్టం. సో ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? చూసారా మన మామిడికాయలు ఏంటి, రెండు మామిడికాయలతో పులిహోర అని మీరు అనుకోవచ్చు. దీని స్టోరీ ఏంటంటే ఫస్ట్ వాళ్ళు చెట్టు మీద కాయలు తెంపేసి మా ఆయనకైతే నాలుగు కాయలు ఇచ్చారు. ఒకటి వచ్చేసి నేను మా తోటి కోడలిని పంపించాను, ఆమె ప్రెగ్నెంట్గా ఉంది, సో తింటా అని చెప్పి అడిగితే నేను పంపించేశాను. ఇంకోటి వచ్చేసి మా వాడికి నోరు ఆగక ముక్కలు చేసేసుకొని ఉప్పు కారం వేసుకొని తిన్నాడు. తినేటప్పుడు నాకు కూడా ఇచ్చాడు లేండి, తిన్నాను. కానీ చాలా పుల్లగా ఉంది కాయలైతే. సో ఇవి ఏంటంటే మామిడికాయ పచ్చడికి యూజ్ అయ్యే కాయలు అన్నమాట. అంటే బాగా అంటే పీచులా ఉంది కొంచెం వీటి లోపల. సో ఇవైతే బాగుంటాయి మామిడికాయ పచ్చడికి. నేను పోయిన సంవత్సరం అయితే నేనైతే వీటితోటే మామిడికాయ పచ్చడి అనేది చేశాను. వాళ్ళ చెట్టి ఇది వరకు ఇచ్చారు, అవి పచ్చడి పెట్టాను. సో అదే చెట్టి మళ్ళీ మొన్న రీసెంట్గా ఎవరో తెంపుతుంటే మనకైతే ఒక నాలుగు కాయలు ఇస్తే మా వారైతే తీసుకొచ్చాడు. సో ఇప్పుడు వీటిని అయితే పొట్టు తీసేసి తురుముకోవాలి. పొట్టు తీస్తున్నాను, కానీ వస్తుందా పీల్ చేయడం అంటే ఇవి చాలా పీచుగా ఉంది. సో మనం తురిమితే ఇది తురుము వస్తుందా రాదా అని చిన్న డౌట్ అన్నమాట నాకు. సో రాకపోతే ఏం చేద్దాం, ముక్కలు చేసి మిక్సీ పట్టేస్తాను నేను, అదే నాకు ఆప్షన్. సో రాకపోతే కదా మనకైతే రావాలి. సో ఇలాగే మొత్తం అయితే దీని అయితే తొక్క తీసుకుంటున్నాను. తొక్క తీసేది ఉంది, బట్ అది నాకు దాంతో సరిగా రావట్లేదు. దీని తొక్క అయితే చాలా మందంగా ఉంది. సో నేనైతే చాక్ తోటే దీన్ని అయితే మంచిగా పీల్ ఆఫ్ చేసేస్తున్నాను, నీట్గా వస్తుంది. మళ్ళీ ఇక్కడ మ్యాంగోస్ మీరు కడగలేదు అని చెప్పేసి అయితే ఒక క్వశ్చన్ వేయకండి. నేను ఆల్రెడీ వీటిని అయితే కడిగి పెట్టేసుకున్నాను. కడిగాకే దీన్ని అయితే తొక్క తీసేస్తున్నాను. చూసారు కదా, నీట్గా వచ్చేసింది. సేమ్ దీన్ని కూడా ఇది కూడా అలాగే చేసేసుకుందాం. ఇప్పుడైతే చూడండి, ఇక్కడ రెండింటికైతే నేను కాయలు అనేది తొక్కలు అయితే తీసేసాను. ఇప్పుడు వీటిని అయితే మంచిగా తురుముకోవాలి. చూద్దాం, నేను అన్నాను కదా పీచు ఎక్కువగా ఉంది వీటిలో అని చెప్పేసి. ఇప్పుడు నేనైతే దీంతో గీరుతున్నా. సో ట్రై చేద్దాం ఎలా వస్తుందో. సో చాలా హార్డ్గా ఉంది, బట్ సో ట్రై చేస్తున్నా.
ఓకే, అంటే ఇగో చూడండి ఇలా వస్తుంది, ఇలా పీచులాగా వస్తుంది కాయ కూడా మనకైతే. ఇక చూడండి ఇలా పీచులాగా ఉంది, మీకు కరెక్ట్గా అర్థమవుతుంది అనుకొని చూపిస్తున్నాను. సో దీనికంటే నాకు బెటర్ ఆప్షను ముక్కలు కోసి చేసుకుంటా అని అనిపిస్తుంది. ఇలా కూడా కొంచెం పని తక్కువగా అనిపిస్తుంది కదా. సో మనకు ఇది పీచు కాయలు కదండి, సో ఇలా చేయడం కంటే అదే బెటర్. సో వీటిని ఇప్పుడైతే నేను ముక్కలుగా కట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పాను కదా. వీటిని అయితే నేను ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈ ముక్కలను మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేస్తా. చూసారు కదా, ముక్కలే చాలా గట్టిగా ఉన్నాయి. నాకు ఇది కట్ చేయడానికి కూడా నా వల్ల అయితే లేదు, అంత చాలా పీచుతో ఉంది కదా, కొయ్యాలంటే వేరెక్కడ తెగుతుందో అని చెప్పేసి భయం అవుతుంది నాకు. సో వీటిని చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. ముక్కలు అయితే కట్ చేసి పెట్టాను. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ పడతాను, నా వల్ల కాదు. సో పుల్ల మస్తు పుల్లగా ఉన్నాయండి వామ్మో. ఇప్పుడు ఇంత అంటే కొంచెమే అనిపిస్తుంది, కానీ మనకు అన్నంలోకి కలిపేసరికి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వస్తుందని నేను అనుకుంటున్నాను. చూద్దాం. కానీ అమ్మో పళ్ళు గోరిపోయాయండి నాకైతే, బాగా పుల్లగా ఉన్నాయి, మొత్తం నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి నాకైతే ఈ పులుపుకు. సో ఇప్పుడైతే వీటిని అయితే మనమైతే మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసి తీసుకొని వస్తాం. చూడండి, మనం మిక్సీ పట్టాక పేస్ట్ అనేది మనకైతే ఇలా వచ్చేసింది. చూసారా, చాలా స్మూత్గా వచ్చేసింది. అక్కడక్కడ కొంచెం వక్కలుగా ఉన్నా పర్లేదులేండి, తినేవాళ్ళు తింటారు. ఈ పేస్ట్ని మనమైతే స్టోర్ చేసుకోవచ్చు. అంటే ప్రతిసారి ఇంట్లో మామిడికాయలు ఉండాలి అంటే ఉండవు కదా. సో ఇలా మనకి ఎక్కువ క్వాంటిటీలో పచ్చి మామిడికాయలు మన దగ్గర ఉన్నప్పుడు ఇలా మిక్సీ పట్టి లేకపోతే తురుముకోనైనా సరే దాంట్లో సాల్ట్ అండ్ పసుపు కలిపేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మామిడికాయ పులిహోర అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నేను చాలాసార్లు ఇలాగే చేస్తాను. సో మీరు కూడా ఇలాగే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఈ మామిడికాయ తురుమునైతే మనము అన్నంలో కలుపుకోవాలి. నేనైతే ఫస్ట్ అన్నం అనేది ఉడికించేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు అన్నం అనేది ఒక గిన్నెలోకి తీసుకొని ఈ తురుము అనేది కలిపేసుకుందాము. చూ చూసారు కదా, నేనైతే ఈ గిన్నె తీసుకున్నాను. దీంట్లోకి అయితే మనం ఫస్ట్గా వండిన అన్నము, సో దాన్ని అయితే మొత్తం ఇందులోకి అయితే నేనైతే వేస్తున్నాను. చూసారు కదా, రౌండ్గా వచ్చేసింది. ఇప్పుడు చూడండి చాలా వేడిగా ఉంది. కానీ ఈ వేడి మీదనే మనకు కొంచెం ఉప్పు, పసుపు, నూనె పట్టించుకోవాలన్నమాట, బాగుంటుంది. సో అలాగే మనం ముందుగా చేసిన మామిడికాయ తురుము అది కూడా కలిపి పెడితే వేడి వేడి అన్నానికి కూడా చక్కగా పడుతుంది మంచిగా. ప్రాసెస్ నేను చెప్పేది ఏంటంటే సాల్ట్ వేస్తున్నా ఫస్ట్ నేను దీంట్లోకి.
ఒక త్రీ టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే సాల్ట్ అనేది అస్సలే వాడలేదు. నేను అన్నం ఉడికించేటప్పుడు కూడా ఇందులో సాల్ట్ అనేది అయితే అస్సలు వేయలేదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పసుపు చిటికెడంతనే వేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ మనం పోపులో ఎలాగో ఆయిల్ అనేది కూడా చిటికెడంత ఆయిల్ అనేది వేస్తున్నా. ఇలా పక్క పక్కనే ఉంటాయి పక్కనే ఉంటాయి అన్నీ ఒకటి ఇంకొకటి వేస్తూనే కలుపుతూనే ఉంటాను. సో ప్రాసెస్కి కోసం అని చెప్పేసి మీకు ఒకదాని తర్వాత ఒకటైతే నేనైతే చెప్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టిన మామిడికాయ తురుము, ఎక్కువగా అనిపిస్తే ఒకవేళ పక్కన పెట్టేసుకోవచ్చు. చెప్పాను కదా, ఉప్పు పసుపు కలిపేసి మీరైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఏమేసాను, మామిడికాయ తురుము అండ్ నూనె, పసుపు, ఉప్పు. వీటికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడే మనమైతే రుచి చూసుకోవచ్చు, కలిపాక మనకు సాల్ట్ అనేది సెట్ అయిందా కాలేదా అని. పక్కన పెట్టేసి ఇప్పుడు పోపు సంగతి చూద్దాము. పోపు వేసుకుంటే మనకైతే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు ఆల్రెడీ కడిగి పెట్టాను, పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు. నా దగ్గర ఎండు మిరపకాయలు లేవండి, సో మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నేనేంటంటే నాకు ఇక్కడ పచ్చిమిరపకాయలు పులిహోరలో నంచుకొని తినడం చాలా ఇష్టం. వాటిని చక్కగా మంచిగా ఫ్రై చేస్తానండి. అంటే ఎచ్చి పచ్చిలాగా ఉండకుండా మంచిగా ఫ్రై చేస్తే అన్నం తింటూ ముద్దకు ఒక మిరపకాయ పెట్టుకొని తిన్నట్టు తింటాను. సో ఇవి స్పైసీగా కూడా బాగా లేవు అన్నమాట. స్పైసీగా ఉంటే మాత్రం నేను ఎలా తింటాను చెప్పండి. సో అందుకనే కొంచెం ఎక్కువగా వేస్తున్నాను. అదే మనకు ఎండు మిరపకాయలు ఉండే ఉంటే ఇంతలా కూడా వేయపోదును, కొన్నే వేసేదాన్ని. సో వీటిని అయితే ఇలా పొడుగ్గా చీరుతున్నాను. చిన్నగా వేసుకోవడం కంటే ఇలా పొడుగ్గా చీరి వేసుకుంటేనే బాగుంటుంది. రెడీ. అలాగే ఇక్కడ మనం జీలకర్ర, ఆవాలు అండ్ పల్లీలు, మీకు కాజు ఇష్టమైతే పోపు వేసుకోవచ్చు. అయితే గిన్నె పెట్టేసా. కెమెరాను అటు ఇటు తిప్పుతూ చేయాలంటే ఎవరన్నా ఉంటే బాగుండు. సో నేను ఇక్కడ సింగిల్గానే వీడియో అనేది చేస్తున్నాను కాబట్టి సో కెమెరాని స్టాండ్ ఫిక్స్ చేసుకొని నేనైతే చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోనైతే సరిపడా ఆయిల్ అనేది వేస్తున్నానండి. ఆయిల్ క్వాంటిటీ అంటే రైస్కి మనం ఎంత తక్కువగా వేసుకుంటే అంత బెటర్ అన్నమాట. ఎందుకంటే రైస్ మనకు ఆయిల్ ఆయిల్గా ఉంటుంది ఎక్కువగా వేసుకుంటే. సో నేనైతే లైట్గా వేసేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పల్లీలు వేయించి తీస్తాను. ఫస్ట్ నేను పల్లీలు వేయించి తీయడం వల్ల క్రిస్పీగా ఉంటాయి. అదే దాంట్లోకి అలాగే ఉంచితే మిరపకాయలతో పాటు ఇవి కూడా మెత్తగా అయిపోతాయి. సో వీటిని ఫ్రై చేసి అన్నంలోకి షిఫ్ట్ చేస్తా, తర్వాతకి ఈ పోపు అనేది వేస్తాను అన్నమాట. నాకైతే ఈ మామిడికాయ పులిహోర అంటే చాలా ఇష్టం అండి. ఎందుకో నాకు పులుపు అనే మాట అంటేనే చాలా ఇష్టం. అంటే కర్రీస్లలో కూడా పులుసులు, కాకరకాయ పులుసు, బెండకాయ పులుసు అలా చాలా ఇష్టం. అదేంటో చేపల పులుసు అంటే లైట్గా తింటాను, మరీ ఓవర్గా అయితే తినను. సో ఇలా పులుపు కొంచెం ఇష్టము, తింటాను. ఆ నాన్ వెజ్ పరంగా కావచ్చు, చేపల పులుసు అయితే కొంచెం తక్కువనే. సో ఈ నాకు నిమ్మకాయ పులిహోర అయినా చింతపండు పులిహోర అయినా కూడా చాలా ఇష్టము. సో ఆల్రెడీ మన చింతపండు పులిహోర కూడా మన ఛానల్లో ఉందండి. ఎవరైనా చూడకపోతే నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేశాను నేనైతే. సో మనకి ఇక్కడ పల్లీలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. సో నేను పల్లీలను తీసి డైరెక్ట్ ఇలా రైస్లోకి షిఫ్ట్ చేస్తున్నాను.
ఆయిల్లో అయితే ఒక్క పల్లి లేకుండా తీసేసాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర ఆవాలు వేస్తున్నా. తర్వాతకి చిటపటలాడే పచ్చి మిరపకాయలు. సో ఇది నా హెల్మెట్ అన్నమాట. సో నా మీద పడకుండా నేనైతే పెట్టేస్తున్నాను ఇలా. ఓకే, ఇప్పుడు కొంచెం హైలో పెట్టేసుకొని వీటైతే మంచిగా ఎర్రగా వచ్చేలాగా వేసుకోవాలి వీటిని. కొంచెం సౌండ్స్ ఎక్కువగా అవుతున్నాయి, డిస్టర్బెన్స్ అనుకోకండి ప్లీజ్. మీరు అంటున్నారు కదా డైరెక్ట్గా మాట్లాడట్లేరు, వాయిస్ ఓవర్ అంటే మీ లిప్స్కి వాయిస్ ఓవర్ సింక్ కావట్లేదు అని చెప్తున్నారు కదా. సో ఇవాళ అయితే నేను ఫస్ట్ టైం వండుతూ మాట్లాడుతున్నాను. అంటే వంట చేయడం మాట్లాడకుండా చేయడం నాకు అలవాటు, తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం కదా వండుతూ మాట్లాడుతున్నాను, కొంచెం సర్దుకోండి ప్లీజ్. సో ఇప్పుడు మంచిగా ఇవి ఎర్రగా వేసుకోవాలి. తర్వాతకి వచ్చేసి ఇక్కడ కరివేపాకు వేసుకుందాం అవి ఫ్రై అయ్యాక. అంతలోపు అయితే నేను ఇక్కడ వీటిని అయితే రెమ్మలుగా ఉన్నాయి కదా ఆకులుగా తీసేసుకున్నాను. కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. చాలామంది తినరు, కొంతమంది తింటారు. మా ఇంట్లో తినరు, నేను అప్పుడప్పుడు నా ఇంట్రెస్ట్ తినాలనిపిస్తే తింటాను, లేకపోతే పక్కన పెట్టేస్తాను. సో ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై అయిపోయాయండి. చిన్నగా పెట్టేస్తా, హెవీగా ఉంది కొంచెం గ్యాస్. సో ఇప్పుడు కరివేపాకు నూనె చిల్లుతుంది నా మీదైతే చిటపటలాడుతూ. మంచిగా పోపు పెట్టుకున్నప్పుడు అవి మంచిగా ఫ్రై అయినప్పుడు ఆ ఫ్లేవర్ స్మెల్ అనేది అన్నానికి పడుతుంది కదా, సో అప్పుడు బాగుంటుందండి ఆ స్మెల్. పోపు కూడా సరిగా వేగకుండా వేస్తే ఆ ఫ్లేవర్స్ అనేది అన్నంకి ఎలా పడతాయి చెప్పండి. సో ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటేనే ఆ పోపుతోటే మనకు పులిహోర అనేది కమ్మదనం అనేది స్మెల్ తోటే వస్తుందండి. చాలా మంది ఇంగువ కూడా యూజ్ చేస్తారు, కానీ మేము వాడము. సో నేను స్కిప్ చేసేసాను దాన్ని. మీరు ఒకవేళ వేసుకోవాలనుకుంటే మీ ఆప్షనల్ అది, నేనైతే ఇక్కడ వేయట్లేను. అందుకే మామిడికాయ పులిహోర ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి అయితే లైక్ కొట్టిపోండి వెళ్తూ వెళ్తూ, ఓకేనా. సో మంచిగా పోపు అనేది చూడండి, ఇలా కరివేపాకు అనేది ఇలా కలుపుతూ ఉంటే క్రిస్పీగా అవ్వాలి, అప్పుడు పర్ఫెక్ట్గా మనకు పోపు అనేది ఫ్రై అయినట్టండి. సో ఇప్పుడు నాకు ఓకే, అది కరెక్ట్గా వచ్చేసింది. ఆల్రెడీ మనం రైస్లో పసుపు అనేది యాడ్ చేసాము, ఇప్పుడు లైట్గా వేస్తున్నాను. బాగా పచ్చగా ఉంటే బాగోదు కదా, సో అందుకే లైట్గా వేసాను. దాన్ని కూడా ఒకసారి కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసి ఆ పోపు అనేది దీంట్లోకి అయితే వేస్తాను. మనం ఆల్రెడీ పల్లీలు వేసాము చూడండి, పోపు కూడా ఏం చక్కగా బాగా వచ్చేసింది. ఇప్పుడైతే పోపు నీళ్ళు వేసా, దీన్ని కూడా వేస్ట్ చేయకుండా దీంట్లోనే ఒకసారి అయితే అన్నం ఇలా కలిపేసి, అంటే దానికి అడిగిన ఆయిల్ అనేది ఉంటుంది కదా, సో దాన్ని కూడా వదిలిపెట్టకుండా ఇప్పుడు పోపునంతా చక్కగా అన్నానికి అయితే కలుపుకోవాలి.
చూసారు కదా ఎలా ఉంది మన రెసిపీ అయితే, నచ్చిందా మరి? ఆల్మోస్ట్ ఇది వరకు కూడా నేనైతే మామిడికాయ పులిహోర రెసిపీ అయితే పెట్టాను. సేమ్ అది ఇది ఒకటే ప్రాసెస్లో ఉంది. అది కొంచెం లెంతీగా వస్తుంది, ఇదైతే చాలా సింపుల్గా ఉంది. సో మీ ఇష్టం, మీరు ఏ ప్రాసెస్ను ఫాలో అయినా కూడా పర్లేదు. నా ఛానల్లో నేను పెట్టిన వంటలు మీరు చూస్తేనే కదా నాకు ఆనందం. చూడడమే కాదు, ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. నేను ఇప్పుడు ఇది టేస్ట్ చేసేదాన్ని, బట్ ఫాస్టింగ్లో ఉన్నాను. సో ఒకసారి తిన్నప్పుడే మళ్ళీ తినాలి, మళ్ళీ మళ్ళీ ఊరికే తినకూడదు. సో ఇక కొంచెం ఆగాక రైస్ పెట్టుకొని తింటాను. అప్పుడు సాల్ట్ ఎలా ఉంది, చప్పగా ఉందా ఉప్పుగా ఉందా అని చెప్పేసి అప్పుడు చెప్తాను. దీనికి కొద్దిసేపు అయితే మనం రెస్ట్ ఇచ్చేద్దాం. ఎలా ఉంది, నచ్చిందా మరి? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి. అలాగే మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి, రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? రెసిపీ వచ్చేసి టేస్ట్ చేసే టైం అన్నమాట. సో నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది అనేది. నాకు తెలిసి కొంచెం సాల్ట్ తక్కువగా ఉంటుంది అని అనిపిస్తుంది. సో చూడాలి మరి. మామిడికాయ ఫ్లేవర్ తోటైతే చాలా బాగా అనిపిస్తుంది. పోపు చెప్పాను కదా. సో ఇప్పుడు ఆల్మోస్ట్ టైం అయితే వన్ అవుతుందండి. ఇప్పుడు వరకు అయితే ఏం తినలేదు. సో దీంతో లంచ్ చేస్తున్నాను నేను. ఫస్ట్ టైం కదా ఈ ఇయర్లో, ఫస్ట్ టైం మామిడికాయ పులిహోర. సో ట్రై చేస్తున్నాను. మస్తు ఉందండి, సూపర్ ఉంది. పుల్లగా అన్నానికి సూపర్గా అనిపిస్తుంది. ఇంకొంచెం రైస్ కలిపినా పర్లేదేమో సో నాకు అనిపిస్తుంది. అంటే చెప్పాను కదా రెండు మిరపకాయలు, సో ఆ మామిడికాయలు చాలా పుల్లగా ఉన్నాయి, అందుకే రైస్ కూడా పులుపు బాగా అనిపిస్తుంది. సో ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.